ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
mithuna rasi. ఈ మిథున రాశి వారికి జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ముందుగా జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ పాదపద్మాలకు నమస్కారం చేస్తూ గురుదేవులకి, మనకి మిథున రాశి వారికి కొంచెం గురుబలం తగ్గింది. గురుబలం ఈ యొక్క జూలై నెలలో ఏమైందంటే మనకి వ్యయంలో కుజ గురులు ఉండడం, జన్మంలో చక్కగా ఈ రవి బుధులు మొదటి పార్ట్ ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటారు. ఆ తర్వాత తదనంతరం కర్కాటక రాశిలో రవి శుక్రులు ఉండడం, అలాగే బుధుడు సింహరాశి ప్రవేశం జూలై మధ్య నుంచి ఉండడం జరుగుతుంది. అంతకుముందు మీకు కర్కాటక రాశిలో ఉంటాడు. కేతువు అర్ధాష్టమ కేతువు, శని మరి కుంభరాశిలో, మరి మీనరాశిలో రాహువు. ఇది ఈ మిథున రాశి వారికి మొట్టమొదటగా ఏంటంటే వీళ్ళకి గురుబలం తగ్గడం వల్ల ప్రజాకర్షణ మీ యాటిట్యూడ్ వల్ల తగ్గిపోతుంది. దీన్ని మన ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఉదాహరణగా తీసుకోవచ్చు. ఆరుద్ర నక్షత్రం, మిథున రాశి. పాపం ఆయన అందరికీ డబ్బులు పంచినా అంతా చేసినా ఎలాగైతే ప్రజాకర్షణ కోల్పోయారో అదేవిధంగా మీరు ఎంత చేసినప్పటికీ కూడా మీ యొక్క బంధువుల దగ్గర మీ యాటిట్యూడ్ కారణంగా మీ సొంత సోదరుల దగ్గరే మీరు రిలేషన్స్ అనేటటువంటివి పోగొట్టుకుంటారు. ఎందుకంటే ఆస్తుల వ్యవహారాల్లో మీకు ఎక్కువ ఇస్తున్నారనే ఉద్దేశంతో మీ తమ్ముడు, అలాగే వాళ్ళకి ఎక్కువ ఇస్తున్నారనేటటువంటి ఉద్దేశంతో మీరు కుళ్ళుకోవడం, మీ అసూయతో ఈ ఈ విధంగా రిలేషన్స్ అనేటటువంటివి బ్రేక్ అవుతాయి. అయితే మాట్లాడుకుంటారు కానీ ప్రేమాభిమానాలు ఉండవన్నమాట ఇదివరకు ఉన్నటువంటివి. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు ఏం కొదవలేదు, బ్రహ్మాండంగా ఉంటుంది, డబ్బులు బాగా సంపాదిస్తారు. మోసపూరితమైనటువంటి ప్లాన్స్ వేస్తుంటారు, క్రిమినల్ ప్లాన్స్. దీనివల్ల మొత్తం బంధువులంతా స్నేహితులు కూడా మీకు దూరంగా వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యాటిట్యూడ్ని మీరు చేంజ్ చేసుకుంటే మీకు ఆ ప్రాబ్లం ఏమి ఉండదు. తర్వాత యాక్సిడెంట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. హెయిర్ లైన్ ఫ్రాక్చర్ పక్కా అవుతుందన్నమాట మిథున రాశి వాళ్ళకి, అందులో డౌటే లేదు. కాబట్టి ప్రయాణాలు అర్జెంట్ అయితే తప్ప చేయకండి. ఇక ఆస్తుల వ్యవహారాలలో మీకు కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు మీకు కోర్టులో మీకు అడ్జర్న్మెంట్ డేట్స్ పడ్డము, వాయిదాలు అవ్వడం అనేటటువంటి జరుగుతుంది. మీకు అనుకూలంగా కోర్టులో సాక్ష్యాలని మీరు ప్రవేశపెట్టగలగడంలో సఫలీకృతులవుతారు. అలాగే ఒక భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటిది క్రమంగా మిథున రాశి వాళ్ళల్లో తగ్గుతుంది. అంటే మెకానికల్గా మీరు కలవడం, మెకానికల్గా మాట్లాడుకోవడం తప్ప సహజ సిద్ధమైనటువంటి ప్రేమానురాగాలు తగ్గుముఖం పడతాయి. అలాగే ఏ ఏ కారణం లేకుండా, అది విచిత్రం ఇక్కడ గ్రహస్థితి కారణంగా ఫారెన్లో ఉన్నటువంటి భర్తలు, ఇక్కడ ఉన్నటువంటి భార్యలు అకారణంగా మనం విడిపోదామా అని అనుకోవడం, అది చిలికి చిలికి గాలివానగా మారి అలాంటి ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు కూడా తక్కువ మాట్లాడుకోండి, ఫోనులు తక్కువ మాట్లాడుకోండి. ఆ విధంగా ఈ యొక్క వాదోపవాద శక్తులకి మీరు ఫుల్ స్టాప్ పెట్టడం ద్వారా మనకి కొన్ని రిలేషన్స్ అనేటటువంటివి బ్రేకప్ అవ్వకుండా ఉంటాయన్నమాట. అలాగే మీ దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళకి చక్కటి సలహాలు ఇవ్వండి. ఈ ఈ యొక్క నెలలో మిథున రాశి వాళ్ళు జనరల్గా కొన్ని, అంటే మిథున రాశి వాళ్ళు అందరూ సెల్ఫిష్గా ఉంటారని కాదు, కొన్ని లగ్నాల తేడాలు ఉంటాయి. ఇది కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పాడు కాబట్టి కొంత సెల్ఫిష్గా అనేటటువంటిది ఉండడం జరుగుతుంది. అలాగే నిర్ణయం తీసుకోలేకపోవడం అనేటటువంటిది ప్రధానంగా ఈ మిథున రాశి వాళ్ళల్లో అది మైనస్ పాయింట్. వాళ్ళు ఎంత పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ అయినా సరే మిథున రాశి వాళ్ళు టాప్ లెవెల్లో ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు నిర్ణయాల్ని స్థిరంగా స్టాండర్డ్గా తీసుకోలేకపోతారనమాట. దానివల్ల కొన్ని లాసులు జరగడం, మిథున రాశి వాళ్ళు ఆత్మీయుల్ని పోగొట్టుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతారు. వివాహం కానటువంటి వాళ్ళకి మూడం ఉంది కాబట్టి వివాహాలు అనేటటువంటివి ఉండవు. ఆడవాళ్ళకి ఇంతకుముందు ఉన్నటువంటి టెన్షన్స్ అన్నీ కూడా కోల్పోయి చక్కగా ముందుకెళ్తారు. ఇక మెరుగైన ఫలితాల కోసం ఈ మిథున రాశి వారు ఏం చేయాలండి, ఏ రెమెడీస్ చేయాలండి అంటే కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకు కిలోంపావు ఉలవల్ని, చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాన్ని అంటే మల్టీ కలర్డ్ వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి కరెక్ట్గా సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేయండి. అలాగే ఈ యొక్క ఓం గణేశాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు పూజ చేయండి. గరికగడ్డిని తీసుకురండి. గరికగడ్డితో తాంబో బూందీ లడ్డూల్ని లేదా ఈ యొక్క తీపి బూందీని నైవేద్యంగా పెట్టి పేదవాళ్ళందరికీ కూడా పంచడం ద్వారా మీకు ఈ యొక్క కేతు దోషం పోతుంది. శుభమస్తు.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
సింహరాశి. కృష్ణం వందే జగద్గురుం. ఈ సింహరాశి వారికి జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాస ఫలితాలు చెప్తున్నాను. ముందుగా మనకి ఈ యొక్క సింహరాశి వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉందండి అంటే, జన్మంలో బుధుడు జూలై పదిహేను తర్వాత తర్వాత జూలై మధ్యలో నుంచి చక్కగా రవి శుక్రులిద్దరూ కర్కాటక రాశి సంచారము, ఆ విధంగా కుజగురులిద్దరూ కూడా వృషభ రాశి సంచారము, అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి కేతువు, సప్తమంలో శని, అష్టమంలో రాహు. ఇది గ్రహ పరిస్థితి. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో అఖండంగా మీకు ఉన్నప్పటికీ కూడా అనవసరమైనటువంటి విషయాలలో ఈ యొక్క సింహరాశి వారు వేలు పెట్టడం వల్ల వీళ్ళందరికీ కూడా అనవసరమైనటువంటి తలపోట్లను మీరు కొని తెచ్చుకుంటారు. అదేవిధంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటిది దాన్ని దెబ్బతీసే విధంగా ఒకళ్ళొకళ్ళు మీరు వాదోపవాదాలు చేసుకోవడము, ఈ రకంగా చిన్న చిన్న విషయాల్లో గాలివాన చిలికి చిలికి గాలివాన అయినట్టుగా పెద్దగా మీరు చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో ఆదాయాలు పెరుగుతాయి. డబ్బున్నప్పుడు మనకి సమస్యలు అనేటటువంటివి ఉండవు. అయితే ఈ ఈ సింహరాశి వాళ్ళకి ఏమిటంటే ఇంతకుముందు కోర్టు సమస్యలు ఉన్నాయి. ఆ కోర్టు సమస్యలు అది సివిల్ కేసు అవనియండి, క్రిమినల్ కేసు అవనియండి, మరి ఆ కోర్టు సమస్యలన్నీ కూడా ఇంకా మీకు పూర్తిగా తొలగిపోవడానికి అవకాశాలు లేవు, ఇంకా వాయిదాలు పడుతూ ఉంటాయన్నమాట. మరి ఈ యొక్క వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి వ్యాపారాలు ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి కంప్యూటర్ సంబంధమైనటువంటి ఏ వ్యాపారం కూడా మీరు చేస్తున్నట్లయితే నష్టాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక మనకి శనికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా అంటే బిల్డింగ్లు కట్టడము, ఇనుప ఇనుమును వేయడము, సెంటరింగు, తాపీ మేస్త్రులకి, కార్పెంటర్ మేస్త్రులకి, వీళ్ళందరికీ కూడా వర్కులు అనేటటువంటివి సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి పుష్కలంగా వస్తాయి. అయితే ఈ సింహరాశి వాళ్ళు గతంలో వీళ్ళు ఇచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో, అప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తిరిగి రావడానికి, నష్ట ద్రవ్య ప్రాప్తి తిరిగి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క సింహరాశి వాడికి దూరపు బంధువుల నుంచి శుభకార్య వార్తలు వింటారు మీరు, శుభశ్రవణం. దీని ద్వారా మీకు చక్కగా శుభవార్తల నుంచి మీరు ఆస్తులు కూడా కలిసి వస్తాయి ఒక స్త్రీ మూలకంగా. అంటే స్త్రీ అంటే ఇక్కడ పరస్త్రీ అని కాదు అర్థం, అక్కడ మీ భార్య తరపు నుంచి కానీ మీ అత్తగారి తరపు నుంచి కానీ ఇంతకుముందు మీకు ప్రమాణం చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఆ కట్నం ఇస్తామని ఎంతవరకు ఇవ్వకుండా ఉన్నటువంటి వాళ్ళు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మీకు పుస్తకాల పఠనం మీద ఆసక్తి పెరుగుతుంది. అకల్ట్ సైన్సెస్, మిస్టిక్ సైన్సెస్ మీద ఇది ఆసక్తి పెరుగుతుంది. చక్కగా అన్ని తీర్థయాత్రలు వెళతారు, బంధుమిత్రులతో బంధు కార్యక్రమాలన్నీ కూడా మీరు పాల్గొంటారు, తిరుగుతారు చక్కగా. ఆ విధంగా ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి ఆలోచనలు వచ్చే ఆశ్రమాలకి, తర్వాత ఆర్ఫనేజెస్కి ఇవన్నీ కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇక విద్యార్థులు వచ్చేసరికి విద్యార్థులు ఈ యొక్క కుజ గురులతో కలిసినటువంటి గురుగ్రహ ప్రభావం వలన విద్యార్థులు ఎక్కువగా చదవాల్సినటువంటి అవసరం ఉంది. విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో సక్సెస్ అనేటటువంటిది వీళ్ళకి కనబడుతుంది. ప్రైవేట్ ఉద్యోగస్తులు చాలామంది ఉన్నారు. కేవలం సాఫ్ట్వేర్ వాళ్ళు మాత్రమే కాదు, విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళందరి కోరిక కూడా తీరడానికి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే మనకి ఈ యొక్క అష్టమ రాహు రాహు ప్రభావం వలన కొంతకాలం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు పనులు ముందుకు వెళుతూ ఉంటాయన్నమాట. ఆ విధంగా మహిళలు చక్కగా ఈ సింహరాశి మహిళలంతా కూడా మనశ్శాంతితో ఉంటారు. ఇంకా మెరుగైన ఫలితాల కోసం మీరు ఏం రెమెడీస్, ఏం పరిహారాలు మీరు చేయాలి అండి అని అంటే రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకు కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి శనివారం నాడు కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకి పేద పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అదేవిధంగా బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు, లేకపోతే అక్కడ శ్రీచక్రం పెట్టుకొని ఆ అమ్మవారి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి పాదపద్మాలకు మీరు కుంకుమార్చన చేయడం ద్వారా ఈ యొక్క రాహుదోషం పోతుంది. అదేవిధంగా శనివారం నాడు కుంకుమ దీంతో నిమ్మకాయల డెప్పల్లో మీరు నూనె పోసి నిమ్మకాయ బత్తు నిమ్మకాయ దీపంలో వెలిగించినట్లయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఏ విధమైనటువంటి సందేహాలు మీరు నిమ్మకాయ డెప్పలు ఇంట్లో చేయొచ్చా చేయకూడదా అనేటటువంటి సందేహం అవసరం లేదు. మనకు మన బెజవాడ దేవస్థానం మేమే చెప్తున్నాము. మా స్నేహితుడైనటువంటి శంకర శాండిల్య అనేకమైనటువంటి ఇంటర్వ్యూల్లో నిమ్మకాయ డెప్పలు ఇంట్లో పెట్టుకోవచ్చు అని ఆయన చెబుతుంటే శక్తిపీఠాలకి అధిపతులు వీళ్ళంతా కూడా శక్తిపీఠాలకి పెట్టొచ్చా అండి పెట్టకూడదా అండి అని మళ్ళీ ప్రజలు అడిగితే ఎట్లా? కాబట్టి నిర్భయంగా పెట్టుకోండి, చక్కగా చేసుకోండి. శుభమస్తు.